హలో ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకేలా కాకుండా గోరుచిక్కుడుకాయతో ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా గోరుచిక్కుడుకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పుతో నువ్వులు తీసుకోవాలి. నువ్వులు హెల్త్కి చాలా మంచిదండి. మనం రోజు తినే ఆహారంలో ఒక స్పూన్ నువ్వులు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇందులోన ఒక తొమ్మిది ఎండుమిర్చి తీసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయల్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోరుచిక్కుడుకాయల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ నువ్వుల మిశ్రమాన్ని ఆ గోరుచిక్కుడుకాయల్లో వేసి కలుపుకోవాలి. పచ్చిదనం పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మనం ముందుగానే గోరుచిక్కుడుకాయల్ని ఉడికించుకున్నాం కాబట్టి అంత టైం ఎక్కువ తీసుకోదు. స్టవ్ని మనము మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటుతుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ దీన్ని ఉడికించుకోవాలి. మనం ఇందాక గోరుచిక్కుడుకాయలను ఉడికించుకునేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాము. అలాగే ఈ మిశ్రమంలో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా కమ్మగా ఉండే గోరుచిక్కుడుకాయ కూర రెడీ.